సువార్త పరిచర్యలు అనేక ప్రాంతాలకు తిరుగుతున్నప్పుడు అర్థం చేసుకొని భార్య కనుక ఉంటే అది ఇంకో నరకంలాగా ఉంటుంది. కానీ ఈ రోజున దేవుని చేతిలో బలంగా వాడబడుతున్న దైవజనులు ఎవరైనా మీకు తారసపడుతూ ఉంటే వారి వెనకాలండే వారి యొక్క సతీమణి లేదా వారి యొక్క జీవిత భాగస్వామిక సహకారం కూడా చాలా గొప్పది అని మీరు గమనించాలి. ఎవరైనా దైవజనుడు దేవుని చేతిలో వాడబడుతున్నాడు బలంగా అంటే ఆయన కాంట్రిబ్యూషన్ ఎంత ఉందో ఆయన సతీమణి లేదా ఆయన జీవిత భాగస్వామి కాంట్రిబ్యూషన్ కూడా అంతే గొప్పగా ఉంటుంది. మా నాన్నగారు కూడా అనేక ప్రాంతాల్లో దేవుని సువార్త ప్రకటించడానికి వెళ్ళేటప్పుడు ఇప్పుడున్నన్ని పరిస్థితులు అప్పుడు లేవు. ట్రైన్లో వెళ్ళిపోతుండేవారు, జనరల్ బోగీలో ప్రయాణం చేస్తుండేవారు, ఎర్ర బస్సులో ప్రయాణం, 4-5 బస్సులు ప్రయాణం చేస్తుండేవారు. అప్పుడు ఆటోలు కూడా కొన్ని ప్రాంతాల్లో అందుబాటులో ఉండకపోతే రిక్షాల మీద వెళ్తుండేవారు. అది కూడా లేకపోతే కాలినడకన ఒక భుజంలో బైబిల్ బ్యాగ్, మరొక చేత్తో సూట్ కేసు పట్టుకుని కొన్ని మైళ్ళు దూరం నడుచుకుంటూ వెళ్ళిపోతూ సువార్త ప్రకటించేవారు. మా తల్లి గారు మా తండ్రి గారి కోసం ప్రార్థన చేస్తుండేవారు. ఆదివారం ఆరాధన అయిపోయిన తర్వాత వెళ్ళిపోయారు మా నాన్నగారు. మళ్ళీ ఆదివారం ఉదయం వచ్చేవారు దేవుని ఆరాధనకి. అప్పటిదాకా మా ముగ్గురిని కనిపెట్టుకుంటూ మా తండ్రి గారి కోసం ప్రార్థన చేస్తూ స్థానికంగా ఉన్న సంఘాన్ని బలపరుస్తూ మా తల్లిగారు ఎంతో సహకరించారు. అందును బట్టి మా నాన్నగారు అంత విశిష్టంగా దేవుని చేతిలో వాడబడ్డారు. ఈ రోజున నేను బలంగా వాడబడుతున్నట్టు I can truly say Blessy Wesley గారు కూడా చాలా అద్భుతమైన సపోర్ట్, సహకారం దేవుని పరిచర్యలో నాకు ఇస్తూ ఉన్నారు. ఇలా రాడ్నీ జిప్సీ స్మిత్ అనే దేవుని సేవకుడు బహుబలంగా దేవుని చేతిలో వాడబడ్డానికి తన యొక్క ప్రియమైన భార్య కూడా ఒక కారణం. అద్భుతమైన సువార్త, ఇంపాక్ట్ఫుల్ మినిస్ట్రీ ఆయన చేసుకుంటూ వచ్చారు. ఆయన ఎక్కడ సభలు పెడితే అక్కడ వందల మంది, వేల మంది తమ జీవితాలు మార్చుకోవడం మాత్రమే కాకుండా వారు దేవునికి నమ్మకమైన సాక్షులుగా జీవించారు. రక్షణ పొందడంతోనే సరిపోలేదు, మన జీవితాల్లో ప్రభువుకి సాక్షికరంగా లేదా మనం దేవునికి సాక్షులుగా బ్రతకడం కూడా ఆయనకు మహిమను తీసుకురావడమే. ఇలాంటి దైవజనుని ఒకసారి ఒక ఆయన అడిగాడు, అయ్యా రివైవల్కి సీక్రెట్ ఏంటి? What is the secret of revival? ఒక ఉద్యమాన్ని మా కుటుంబంలో మేము చూడాలంటే, మా సంఘంలో మేము చూడాలంటే, మా ప్రాంతంలో మేము చూడాలంటే, ఒక దేశంలో ఉద్యమం చూడాలంటే what is the secret అని అడిగాడు ఒక ఆయన దగ్గరికి వచ్చి. ఆయన అన్నాడు, నేను ఒక సలహా ఇస్తాను, పాటిస్తావా అన్నాడు. డెఫినెట్గా పాటిస్తానండి, because you are man of God. మీరు దేవుని సేవకుడు కాబట్టి మీరు ఇచ్చే సలహా నేను పాటిస్తాను. ఉద్యమం రావాలంటే ఏం చేయాలంటే ఆయన అన్నాడు, నువ్వు ఇంటికి వెళ్ళు, ఒక చాక్ పీస్ తీసుకో, ఒక చాక్ పీస్ తీసుకో, చాక్ పీస్ తీసుకుని ఒక సర్కిల్ వేయి. మీ ఇంట్లో బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ ఒక సర్కిల్ వేయి. సర్కిల్ వేసి నువ్వు దానిలో కూర్చో, దానిలో మోకాళ్ళే మోకాళ్ళేసి ఏమంటావు తెలుసా? ప్రభువా, ఈ సర్కిల్లో మొట్టమొదటిగా ఉజ్జీవాన్ని రగిలించని ప్రార్థన చేయమన్నాడు.
I think you got my point. ఆయన చెప్పిన విషయం ఏంటో తెలుసా? ఉద్యమం కావాలి, ఉద్యమం రావాలి అని ప్రార్థించే మనము మొట్టమొదటిగా చేయాల్సిన పని, నువ్వు ఒక సర్కిల్ వేసుకో మీ ఇంట్లో, దానిలో మోకాళ్ళించి మోకాళ్ళు వేసి దేవుని ఏం అడగలే తెలుసా? ప్రభు, మొట్టమొదటిగా ఈ సర్కిల్లో ఉద్యమం రగిలించిన మంట, దేవుని గురించిన రోషం ఇక్కడ ఉండాలి ప్రభు. అక్కడి నుంచి దేవుడు ఉద్యమాన్ని స్ప్రెడ్ చేస్తాడు. That means revival must begin with you first. ఉద్యమం కావాలని ప్రార్థన చేసే మనం, పాటలు పాడే మనం, దేవుని కోసం చూసే మనము, ఆ దైవజనుడు ఇచ్చిన సలహా ఏంటో తెలుసా? ఉద్యమం అనేది ఎక్కడో పసిఫిక్ మహాసముద్రంలోంచి వచ్చేది కాదు. ఉద్యమం అనేది అట్లాంటిక్ సముద్రంలోంచి ఇలా తుఫాన్లా పొంగొచ్చేది కాదు. ఉద్యమం అనేది మనుషుల్లోంచి రావాలి. ఆ మనుషుల్లో ప్రథముడు నువ్వే కావాలి.